ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. వైదిక పర్వాల గురించి గత కొన్ని నెలలుగా నేను ఎపిసోడ్స్ చేస్తున్నాను కదా, అందులో భాగంగా ఇది చిట్ట చివరి వీడియో. దర్శ పౌర్ణమాశిష్టి పార్ట్ 2 లోపట భాగంగా కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగా సనాతన ధర్మంలో పౌర్ణమి, అమావాస్యలు పర్వదినాలు. రెండు పక్షాల మధ్య వచ్చే ఈ రోజుల్లో వాతావరణంలో అనూహ్యమైన మార్పులు సంభవిస్తుంటాయి. ఆషాఢ మాసంలో చివర వచ్చే అమావాస్య తెల్లవారి అంటే శ్రావణ శుక్ల పాడ్యమి నుంచి కార్తీక అమావాస్య వరకు ఉన్న 4 నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఇది దక్షిణాయన కాలంలో వస్తుంది. వర్ష శరద్ ఋతువుల్లో వచ్చే ఈ చాతుర్మాసం అత్యంత పుణ్యకాలంగా ప్రజలు భావిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ శుద్ధ ఏకాదశిని దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి అంటారు. పురాణాల కథల ప్రకారం ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు క్షీర సముద్రంలో నిద్రిస్తాడు. దీన్నే చాతుర్మాసం అంటారని, ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని భావిస్తారు. కానీ ఇది అబద్ధం. సకల చరాచర జగత్తులో వ్యాపించి ఉన్న విష్ణునామక పరమాత్మ ఎప్పుడూ నిద్రించడు. ఎందుకంటే అతను నిత్య జాగరూకుడు, చైతన్యుడు కనుక. అనుక్షణం జీవుల యొక్క కర్మలను పరిశీలిస్తూ వారికి ఆయా కర్మ ఫలాలను న్యాయంగా అందజేసేవాడు నిద్రిస్తే ఎలా కుదురుతుంది? సృష్టి సమయంలోనే కాదు, ప్రళయావస్థలో కూడా పరమాత్మ నిద్రించడు. ఆ సమయంలో కేవలం నిష్క్రియాత్మకంగా ఉంటాడు. ఎప్పుడైతే జీవులకు భోగాపవర్గాలను అందజేయాలనే కోరిక కలుగుతుందో అప్పుడు తన ఇచ్ఛాశక్తితో మూల ప్రకృతిలో కదలిక తెప్పించి మన కంటికి కనిపించే జగత్తును సృష్టిస్తాడు. ఇది పరమేశ్వరుని యొక్క అసలు తత్వం. చాతుర్మాస విశిష్టత ఏంటి అనే ప్రశ్న ఉదయిస్తుంది. మన పూర్వీకులు ఈ 4 నెలల్లో ఏం చేసేవారు అనే సందేహము కలుగుతుంది. ఈ ప్రశ్నలకు సమాధానం ఏంటంటే, పూర్వకాలంలో ఉండే వైదిక యుగంలో తొలి ఏకాదశి రోజున చాతుర్మాస దీక్షను స్వీకరించేవారు. శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక మాసాల్లో వేదాధ్యయనం చేస్తూ, ఉపవాసాది దీక్షలు చేస్తూ జ్ఞానవృద్ధికి, ఆరోగ్య సంరక్షణకు ఉపయోగపడేలా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు.
వర్ష ఋతువులో వచ్చే మొదటి నెల శ్రావణ మాసంలో వేదాల్ని చదవాలి. రెండో నెల భాద్రపద మాసంలో దాన్ని మస్తిష్కములో భద్రపరుచుకోవాలి. ఆశ్వయుజ మాసంలో అంటే మూడో నెలలో వేద విదిత సందేశాన్ని ఆచరణలో పెట్టేందుకు ప్రణాళికను రచించుకోవాలి. ఇక నాలుగవ మాసమైన కార్తీక మాసంలో కర్మల రూపంలో దాన్ని అమలు చేయాలి. ఇలా వేదోపదేశాన్ని పాటించే ప్రయత్నాన్ని చేసేవారు. ఇక ఈ 4 నెలలు ఒక్కో నెలలో ఒక్కో ఆహార పదార్థం క్రమంగా ఆకుకూరలు, పాలు, పెరుగు, పప్పు ఇలా త్యజించి ఒకే పూట తింటూ ఉపవాస దీక్ష చేసేవారు. ఇలా మన పూర్వీకులు తమ శారీరక ఆత్మోన్నతికి ఈ వానాకాలాన్ని అద్భుతంగా మలుచుకున్నారు. మరి మనం ఏం చేస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. వాతావరణం అనుకూలంగా లేనప్పుడు అంటే ప్రతికూలంగా ఉన్నప్పుడు లోకంలో ప్రాణులు సుప్తావస్థలోకి వెళ్ళి తమ ప్రాణాలను కాపాడుకుంటాయి. ఉదాహరణకు కప్పలాంటి జీవులు ఎండాకాలంలో భూమి లోపల ఉంటూ ఉష్ణ తీవ్రత నుంచి తమ శరీరాన్ని కాపాడుకుంటాయి. వర్షాకాలం రాగానే బెకబెకమని బయటికి వచ్చి క్రియాశీలంగా పనిచేస్తూ తమ సంతతిని పెంచుకుంటాయి. సరిగ్గా ఇదే విధంగా మన పూర్వీకులు కూడా చేసేవారు. వానాకాలం భ్రమణం చేయుటకు అనువైన కాలం కాదు. కాబట్టి ఇంట్లోనే సురక్షితంగా ఉంటూ మితంగా తింటూ వేదము చదువుతూ ధ్యానం చేస్తూ అంతర్ముఖులై తనలో నిద్రాణమై ఉన్న ఆత్మని సాక్షాత్కారం చేసుకోవడానికి ప్రయత్నించేవారు. రైతులు, కార్మికులు తప్ప మిగిలిన అన్ని వర్ణాల వారు 1, 2 లేదా 3 వేదాలను ఈ కాలంలో చదివేవారు. చాతుర్మాస దీక్ష తర్వాత వీరంతా కొత్త తేజస్సును పొందేవారు. రెట్టించిన ఉత్సాహంతో వేద ప్రచారం లేదా వేదానుకూల కర్మలను అనుష్ఠానం చేసేవారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? విష్ణుమూర్తిని క్షీర సముద్రంలో పడుకోబెట్టి 4 నెలలు అయ్యాక వైకుంఠ ఏకాదశి రోజు నిద్రలేపడం తప్ప ఏం చేస్తున్నాం? వేదమే మన పవిత్ర గ్రంథమని 100లో 99 మందికి తెలవనే తెలియదు. ఇక దాన్ని చదువుడెక్కడా? పోనీ కనీసం భగవద్గీతను అన్నా చదువుతున్నామా అంటే అది కూడా ఇంట్లో ఉండదు కదా. చాలామంది టీవీల్లో, యూట్యూబ్ ఛానల్స్లో పండితులు చెప్పే ప్రవచనాలు, పురాణ గాథలు వింటే సరిపోతుంది అనుకుంటున్నారు. ఇది కాదు మన సంస్కృతి. పతంజలి మహర్షి రాసిన యోగ దర్శనములో తెలిపిన అష్టాంగ మార్గములో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన సమాధుల్లో మొదటి రెండింటిని నేటి జనం అస్సలే పట్టించుకోవడం లేదు. ఇక చివరి 4 అయితే వాటి సంగతి చెప్పనే అక్కర్లేదు. పంచనియమాల్లో స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అనేవి వేదాన్ని పఠించడం, యజ్ఞాలను అనుష్ఠానం చేయడం వల్లనే సాధ్యమవుతుంది.
ఈ రెండే మిగిలిన అన్నింటికీ ఆధారంగా ఉంటాయి. కనుక చాతుర్మాసంలో వీటిపైనే దృష్టి పెట్టమని మన ధర్మశాస్త్రాలు చెబుతాయి. ఈ విషయం తెలుసుకున్న నేను చాతుర్మాసంలోని మొదటి నెలలో ఇంటింటా యజ్ఞాలు చేపిస్తా అని, యజుర్వేద సంహిత పారాయణం చేస్తానని దీక్ష తీసుకున్నా. 3 నెలలు గడిచిపోయాయి. కానీ మొదటి వాగ్దానం నెరవేర్చలేకపోతున్నాననే బాధ నన్ను తీవ్రంగా ఆవేదనకు గురి చేస్తున్న సమయంలో తెనాలిలో ఉండే కృష్ణకుమారి అమ్మగారు నాకు ఫోన్ చేసి వైదిక పురోహితులైన మాఘం కృష్ణమూర్తి గారితో మాట్లాడించారు. వారు శ్రీకాకుళం జిల్లాలోని ఒక ఊరి గురించి చెప్పి అక్కడ 9 రోజుల పాటు జరిగే నిరంతర యజ్ఞాలకు తనతో పాటు యజ్ఞ బ్రహ్మగా నన్ను రావాల్సిందిగా ఆహ్వానించారు. కాగల కార్యం గంధర్వులు నెరవేర్చినట్లు అనిపించింది. అమితానందం కలిగింది. భువనగిరి నుంచి ఆ గ్రామం చాలా దూరం అయినా కూడా వేద ప్రచారానికి బాగా ఉపయోగపడుతుందని అనిపించి వెంటనే ఒప్పుకున్నాను. మీకు ఇప్పుడు ఊరి కథ చెబుతూ ఆ ఊర్లో మేము చేసిన పౌర్ణమాసేష్టిని మీకు చూపిస్తాను. ఒకవైపు బంగాళాఖాతం అనే సముద్రం, మరొక వైపు మహేంద్రతనయ అనే నది ఎల్లలుగా కలిగిన కేవలం 110 ఇండ్లు గల ఒక చిన్న పల్లెటూరు అది. ఆ ఊరు పేరు అనంతపురం. సోంపేట మండలం, శ్రీకాకుళం జిల్లాకు చెందింది. 30 ఏళ్ల క్రితం ఇదే ఊరికి చెందిన బూర్ల హరికృష్ణ మరియు మామిడి పురుషోత్తం గారు మహర్షి దయానంద సరస్వతి స్థాపించిన ఆర్య సమాజ మందిరాలకు వెళ్లడం చేసేవారు. ఆ క్రమంలో వారికి ఘంటా నాగేశ్వరరావు గారు గురువుగా లభించారు. వారి బోధనల వల్ల వీరికి వైదిక సిద్ధాంతం బాగా వంటబట్టింది. యజ్ఞం పట్ల అనురక్తి కలిగింది. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి పెద్ద ఎత్తున కార్తీక మాసంలో సామూహిక యజ్ఞాలు నిర్వహించాలని తలపెట్టి 1994వ సంవత్సరంలో వేద గాయత్రి మహాదేవ యజ్ఞమును వెంకయ్య ఆర్య గారి పురోహిత్యంలో ప్రారంభించారు. ఆపై ఈ యజ్ఞాల నిర్వహణ బాధ్యతను తెనాలి వాస్తవులైన మాఘం కృష్ణమూర్తి గారు స్వీకరించారు. ఈ ఏడు వారికి తోడుగా సహకరించడానికి నాకు అవకాశం లభించింది. శ్రీ గురుమూర్తి ఆర్య గారు, మోహన్ రావు గారు, ధర్మారావు గారు వంటి ఊరు పెద్దల ఆధ్వర్యంలో మేమిద్దరం కలిసి 9 రోజుల పాటు చెరో 500 మంది దంపతులతో దేవయజ్ఞాలు చేపించి ఉంటాం. ఉదయం 7 గంటల నుంచి మొదలెట్టి రాత్రి 7 గంటల వరకు 7-8 బ్యాచుల్లో దంపతి యజ్ఞాలు చేపించడం, మధ్య మధ్యలో భక్తుల చేత గాయత్రి మంత్రంతో ఆహుతులు ఇప్పించడం చేశాం.
యజ్ఞ బ్రహ్మలుగా మేమిద్దరం షిఫ్టుల వారీగా నిరంతరం వేదపాఠం చేస్తూ ఇతర ఊర్ల నుంచి తండోపతండాలుగా తరలివచ్చిన భక్తజనానికి యజ్ఞదేవత వేదమాతల గొప్పతనాన్ని తెలియజేస్తూ సనాతన ధర్మం గురించిన అవగాహన కలుగు చేశాం. మాతో పాటుగా గుంటూరు నుంచి వచ్చిన సాంబశివరావు అనే పురోహితులు అలుపన్నదే లేకుండా యజ్ఞ దంపతులను ఆశీర్వాదాన్ని అందజేస్తూ చివరిదాకా తోడున్నారు. ఊరి ప్రజలు ఈ వేద గాయత్రి మహాయజ్ఞానికి 15 రోజుల ముందుగానే కమిటీలుగా ఏర్పడి యజ్ఞ నిర్వహణ, భోజనాలు, అలంకరణ, సౌండ్ సిస్టమ్, వైదిక సాహిత్య విక్రయం, దంపతుల రిజిస్ట్రేషన్, యజ్ఞ సామాగ్రి, సమిధల సమీకరణ వంటి పలు అంశాలను సమర్థవంతంగా నిర్వహించారు. చాలా భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ వస్త్రధారణతో ఆ గ్రామాన్ని దేవతల లోకంగా తలపింపజేశారు. యువత ఇందులో చాలా క్రియాశీలక పాత్ర వహిస్తూ ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చారు. నేను నా స్వస్థలం భువనగిరి నుంచి బయలుదేరేటప్పుడు మనసులో అనుకున్నాను, కొత్త స్థలంలో 10 రోజులు వరుస యజ్ఞాలు చేపించడానికి నా గొంతు, శరీరం సహకరిస్తుందా అని. కానీ ఆ ఊరి ప్రజలు మా పట్ల ప్రదర్శించిన భక్తి, మాకు అందించిన సేవల వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. పచ్చని ప్రకృతిలో చుట్టూ జీడిపప్పు చెట్లతో కలకలలాడుతున్న ఆ ఊర్లో ఇటీవలే కట్టిన ఒక కళ్యాణ మండపంలో మాకు బస కల్పించడం వల్ల చాలా సౌకర్యంగా ఉండింది. ఆ కళ్యాణ మండపాన్ని ఊరి వాళ్ళు కడుతుండగా ఆ ఊరి శ్రేయోభిలాషి అయిన జీకే నాయుడు అనే వ్యాపారవేత్త 13 లక్షలను విరాళంగా అందజేసి ఈ మహాయజ్ఞ కార్యక్రమంలో తన వంతు సహాయం అందజేశారు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో సర్దార్ బిరుదాంకితులైన గౌతు లచ్చయ్య తెలుగుదేశం పార్టీ వారిని ఇక్కడి ప్రజలు దేవుడిగా పూజిస్తారు. వారి కుమారుడు 6 సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు అయిన శివాజీ గారు ఈ చారిత్రాత్మక యజ్ఞాన్ని ప్రతిసారి ఆది దంపతులుగా ప్రారంభిస్తారు. అలాగే స్వర్గీయ ఎర్రంనాయుడు గారి కుమారుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు, కేబినెట్ మినిస్టర్ శ్రీ రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈ యజ్ఞానికి వచ్చి ఆ ఊరి ప్రజల పట్ల తనకున్న ప్రేమను, వారిలో ఉన్న ధార్మికతను చాటుకున్నారు. అంతేకాకుండా ఇంకా స్థానిక ఎమ్మెల్యే మరియు పక్క నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు మరియు డాక్టర్లు, పోలీసు అధికారులు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ యజ్ఞానికి వచ్చి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఇలా వీరందరూ యజ్ఞంలో పాల్గొనడము ఈ కార్యక్రమంలో హైలైట్ అని చెప్పొచ్చు.
కార్తీక శుక్లపక్ష షష్ఠి రోజున గ్రామంలోని స్త్రీలంతా వేద పురోహితులు మంత్రపాఠం చేస్తూ ముందు నడుస్తుండగా నదికి వెళ్ళి కలశంలో పవిత్ర జలాన్ని నింపుకొని దాన్ని తమ తమ గృహాల్లో స్థాపించుకొని 9 రోజులు నిష్ఠగా ఉంటూ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనడానికి తమ ఊరికి తరలి వచ్చే భక్తులకు నిరంతర అన్నదానం చేస్తూ చివరి రోజైన కార్తీక పౌర్ణమి రోజున పూర్ణాహుతి సమర్పించి ఇంటిలో స్థాపించుకున్న నీటి కలశాన్ని, కొబ్బరి బోండాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి నదిలో ఆ నీటిని వదిలివేస్తారు. అంతటితో ఆ మహాయజ్ఞ కార్యక్రమం ముగుస్తుంది. యజ్ఞంలో పాల్గొనడానికి దంపతుల నుంచి 300 రూపాయల చొప్పున, ఆహుతి ఇవ్వడానికి అయ్యే సామాగ్రిని 50 రూపాయల చొప్పున విక్రయించడం వల్ల మరియు విరాళాలను స్వీకరించడం వల్ల ఊరి ప్రజలపై ఆర్థికంగా పెద్ద భారం పడలేదనిపిస్తుంది. లేదంటే ఇది వీరికి శక్తికి మించిన పని. ఐదేండ్లకు ఒకసారి జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సింగపూర్, దుబాయ్ వంటి విదేశాల్లో స్థిరపడిన కుటుంబ సభ్యులు కూడా రావడం వారు ఈ వేద గాయత్రి మహాదేవ యజ్ఞానికి ఎంత ప్రాధాన్యతను ఇస్తున్నారో తెలియజేసింది. వైదిక ధర్మ ప్రచారంలో తమ వంతు బాధ్యతగా వీరు నిర్వహించిన కార్యక్రమం కాలుష్య నివారిణి అయిన యజ్ఞ దేవతను ఆరాధించిన విధానం అభినందనీయం, అనుసరణీయం. పెద్దగా చదువుకోకపోయినా శ్రీరాముడిని, శ్రీకృష్ణుడిని, ఋషులను అనుసరిస్తూ ఆప్త విద్వాంసుల ఉపదేశాలను వింటూ ధర్మ మార్గంలో నడవడానికి వీరు చూపుతున్న చొరవ అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిపోతుంది అనడంలో సందేహం లేదు. కార్తీక పౌర్ణమికి దీపాలు వెలిగించడంతో సరిపెట్టక వేల సంఖ్యలో వచ్చిన దంపతులతో 3 యజ్ఞ వేదికల్లో నిరంతర అగ్నిహోత్రం చేపించడం నభూతో న భవిష్యత్ అన్నంత గొప్పగా అనిపించింది. నా చాతుర్మాస దీక్ష ఈ మహాదేవ యజ్ఞం వల్ల సఫలీకృతం అయ్యిందని భావిస్తున్నాను. వారందరికీ నా శుభాశీస్సులు. వారి కృషిని ప్రోత్సహించాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. ఓం స్వస్తి.